హాయ్ అండి, నమస్తే. Welcome to my channel DivyaRaviVlogs. ఇవాళ సాటర్డే అండి. అయితే ఎందుకు చెప్తున్నావు అని అనుకుంటున్నారా? లేదు, సాటర్డే కదా, ఇవాళ ఎందుకో టెంపుల్కి వెళ్ళాలి అనిపించింది, అందుకని టెంపుల్కి వెళ్తున్నాము. ఇక్కడ మేమున్న ఏరియాలో బాగా ఫేమస్ temple అండి venkateswaraswamytemple. ఆ టెంపుల్కి వెళ్తున్నాము. వీలైతే అక్కడ ఫొటోస్ వీడియోస్ అలో ఉంటే అక్కడ వీడియో తీసి చూపిస్తాను. అక్కడ ఏమో వీడియో అయితే ముందు స్టార్ట్ చేస్తున్నాను, మరి అక్కడ అలో ఉంటుందో లేదో నాకు తెలీదు. ఉంటే మాత్రం డెఫినెట్గా అక్కడ చూపిస్తాను. చాలా పీస్ఫుల్గా, చాలా పెద్దదిగా, చాలా బాగుంటుంది temple. తప్పకుండా చూపిస్తాను నాకు వీలైతే, ఓకేనా? వీలు కాకపోతే ఈ ఇంట్రడక్షన్ వేస్ట్ అంతే, అంతకు మించి ఏం లేదు. వీలవ్వాలని దేవుని కోరుకుంటున్నాను, ఓకేనా? బాయ్, మనం టెంపుల్లో కలుద్దాం. Temple చూడండి, దసరా కదా, బాగా డెకరేషన్ చేశారు. లోపలికి వెళ్దాం. లోపల అలో ఉందో లేదో తెలియదు మరి. స్వామి భగవంతుడా. ఇక్కడ బండి ఏదన్నా కొత్త వెహికల్స్ కొన్నా కూడా పూజ చేపిస్తారు. మేము బైక్ కొన్నప్పుడు కూడా ఇక్కడే పూజ చేపించామండి. చూడండి, దసరాకి ఎంత బాగా సెలబ్రేట్ చేశారో. ఇక్కడ కాలు కడుక్కునేదానికి ఇక్కడ ఉంది. కొత్త వెహికల్ కొన్నట్టున్నారు, ఇక్కడికి వచ్చి పూజ చేయించుకొని వెళ్తున్నారు. అక్కడ అమ్మవారి ఫొటోస్ అవి పెట్టారు, చూపిస్తాను చూడండి. స్వామి అయ్యవారు వెంకటేశ్వర స్వామి, అలివేలు మంగమ్మ, పద్మావతమ్మ అలాగా ఇక్కడ చూడండి. ఇది ఎంట్రన్స్ అండి ఈ టెంపుల్కి. ఎదురుగా గరుడ స్తంభం కనిపిస్తుంది కదా, ఆ అవతల వెంకటేశ్వర స్వామి ఉంటారు. ఇటు సైడ్ పద్మావతమ్మ, ఇటు సైడ్ గోదాదేవి, ఆంజనేయ స్వామి, వీళ్ళందరూ ఉంటారు. లోపల ఏమన్నా మనకు అదే లోపల మరి ఉంటుందో అలో ఉంటుందో లేదో తెలీదు, సారీ అండి. ఇంతవరకు అయితే తీశాను. ఇప్పుడు టెంకాయలు కొట్టాలంటే ఇక్కడ కొట్టాలి. కొట్టుకొని లోపలికి వెళ్తే అక్కడ అర్చన చేపిస్తారు. ఈ ప్లేస్లో కొట్టాలి టెంకాయలు అయితే. అక్కడ గరుడ స్తంభం ఉంది. సీక్రెట్గా అయినా తీసేదానికి ట్రై చేస్తాను, ఓకేనా? చూడండి స్వామివారి పాదాలు, ఇది గరుడ స్తంభం. నాకు చాలా భయం వేస్తుంది వీడియో తీయాలంటే.
నేను దేవునికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్న తర్వాతే వీడియో స్టార్ట్ చేస్తున్నాను. మీరు అలా అనుకోకండి నేను దండం పెట్టుకోకుండా వీడియో తీస్తున్నానని. ఫస్ట్ నమస్కారం చేసుకున్న తర్వాతే వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడు ప్రదక్షిణలు చేద్దాం, ఓకేనా? చూపిస్తాను, ప్రదక్షిణ చేస్తా. గుడి చుట్టూ ఒకసారి ఇక్కడ చూడండి జనాలు ఎలా ఉన్నారో. నేను మ్యాక్సిమం మీకు చూపించేదానికి ట్రై చేస్తాను. గుడి చుట్టూ మనం ఇప్పుడు ప్రదక్షిణ చేస్తాం. ఇది అమ్మవారండి ఇక్కడ గుడి. ఒక్క ప్రదక్షిణకు మాత్రమే మీకు గుడి చుట్టూ ఎలా ఉందో చూపిస్తాను. తర్వాత నేను మామూలుగా నా ప్రదక్షిణలు నేను చేసుకుంటాను. జస్ట్ ఎక్కడికి వెళ్ళినా మీకు ఒకటి చూపించాలి అన్న ఉద్దేశంతోనే వీడియో తీస్తున్నానండి. తప్పుగా అయితే అనుకోకండి టెంపుల్కి వెళ్ళి వీడియో ఏంటి అనేసి. ప్లీజ్ మీకు చూపించాలనే ఈ వీడియో. ఒక్క రౌండే తీస్తాను, తర్వాత నేను మనస్ఫూర్తిగా భగవంతుని తలుచుకుంటూ తిరుగుతానండి. చూడండి చూడండి జనాలు. మామూలుగా సాటర్డే అయితే ఇక్కడ అన్నదానం కూడా ఉంటుంది, ఇవాళ లేదంట, ఏమో మరి తెలీదు. ఇది గోదాదేవి అమ్మవారి temple అండి. ఓకే అండి, ఇది గరుడ స్తంభం. ఒక రౌండ్ అయిపోయింది కాబట్టి ఇంకా నేను ఆఫ్ చేసి తిరుగుతాను. దానికి వెళ్తున్నామండి. సీక్రెట్గా కెమెరా పెట్టుకున్నాను, మరేమవుతుందో ఏమో. నాతో పాటు మీరు కూడా దేవుణ్ణి దర్శనం చేసుకొని అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. ఇక్కడేమో రష్ చాలా ఎక్కువ ఉంది. చూడండి అందరూ, చూడండి చూడండి ఆ తండ్రిని. గోవింద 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 గోవింద, శరణు శరణు తండ్రి, పాహిమాం రక్ష్మ. ఇక్కడ చూడండి, చూడండి గరుత్మంతుడు ఉన్నాడు స్వామికి ఎదురుగా. ఆయన వాహనం గరుత్మంతుడే కదా, ఇక్కడ ఉన్నాడు. ఇక్కడ ఎదురు వెంకటేశ్వర స్వామి ఉన్నారు. జనాలు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి స్వామి ఫ్రీగా కనిపించట్లేదు. ప్లీజ్ చూడండి, కొంచెం ఓపిక చేసుకొని కనిపిస్తాడు ఏదో ఒక టైంలో. గోవింద.
గోవింద. వాళ్ళు దిగిన తర్వాత డెఫినెట్గా కనిపిస్తాడండి స్వామి. అబ్బా, మళ్ళా వెళ్తున్నారు అందరూ. స్వామి అందరికీ నీ దర్శనాన్ని ప్రసాదించు, అందరికీ మంచి నీ ప్రసాదించు తండ్రి. గోవింద గోవింద గోవింద. అందరూ అడ్డాల ఫుల్ రష్ ఉన్నారండి. సాటర్డే కదా, ఏం తప్పుగా అనుకోకండి మిమ్మల్ని వెయిట్ చేపిస్తున్నందుకు స్వామిని చూపించేదానికి. ద్వారపాలకులు చూడండి, ఈ సైడు ఇంకా ఈ సైడు స్వామికి ద్వారపాలకులు ఉన్నారు. గోవింద గోవింద గోవింద. చూడండి చూడండి స్వామిని. గోవింద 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 గోవింద. చూడండి అందరూ చూడండి స్వామి దర్శనాన్ని చూశారు కదా, చాలా మనసుకి ప్రశాంతంగా హాయిగా ఉందండి. ఎప్పుడు అయ్యవారి దర్శనం అయిపోయింది, అమ్మవారి దర్శనానికి వెళ్తున్నాము. ఇది లక్ష్మీదేవి అమ్మవారండి ఇక్కడ. ఇదిగోండి మీకు కనిపిస్తుందా, హారతిస్తున్నారు. అయ్యో పూజారి గారు జరగండి ప్లీజ్. ఒక్క నిమిషం అండి, కనిపిస్తారు అమ్మవారు, కనిపిస్తారు కనిపిస్తారు. అదిగోండి చూడండి, అందరు అమ్మవారిని చూడండి, మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. అదిగోండి అమ్మవారు. నేను చాలా క్లియర్గా చూపించడానికి ట్రై చేస్తున్నాను. చూడండి అమ్మవారిని ఎంత క్లియర్గా చూడండి. గోదాదేవి అమ్మవారిని ఎంత అందంగా ఉన్నారు అమ్మవారు చూడండి, చాలా బాగా అందంగా ఉన్నారు కదా గోదాదేవి అమ్మవారు ఇక్కడ. ఇది ఆంజనేయ స్వామి temple, ఆల్రెడీ గుడి మూసేశారు, ఇది చూపించలేకపోయాను, క్షమించండి. మేము వచ్చేసరికి ఆఫ్టర్నూన్ అయింది, ఇప్పుడే లాక్ చేశారండి. I'm extremely very sorry. ఇంకోసారి ఎప్పుడైనా చూపిస్తాను. ఇప్పటికి నేను బయట నుంచే దండం పెట్టుకొని వెళ్ళిపోదాం. స్వామి ఇదిగోండి ఇక్కడ నవగ్రహాలు ఉన్నారు. ఇక్కడ నవగ్రహాలకు సంబంధించిన ప్రతి గ్రహానికి సంబంధించిన ఉంటుంది కదా జపం చేసుకునేటివి, అవి ఉన్నాయి. మీకు ఎవరికన్నా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని మీరు చదవాలనుకుంటే చదువుకోండి. మీకోసం ఈ వీడియో తీస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ నవగ్రహాలు. ఇక్కడ మనం తిరుగుదాము ఇక్కడి నుంచి. నవగ్రహాలు వీళ్ళ అండ మనకుంటేనే కదా మనం ఎప్పుడు క్షేమంగా సంతోషంగా ఉండగలము. చూడండి, ఇదంతా ప్లేస్ చాలా పెద్దగా ఉంది కదా. స్వామివారికి బ్రహ్మోత్సవాలు జరిగినప్పుడు శ్రీరామనవమికి అలాగా స్వామివారి కళ్యాణం చేయాలన్నా అదంతా ఈ ప్లేస్లోనే చేస్తారండి. చాలా పెద్దదిగా ఉంది కదా, అప్పుడు ఇదంతా నిండిపోతుంది. ఇదేంటంటే తులాభారం అండి. ఎవరైనా మొక్కుకుంటారు కదా, వాళ్ళు మొక్కుబడి ఉంటే మా బిడ్డ మంచిగా పుడితే బిడ్డ పుట్టిన వెయిట్తో మేము ఇంత బెల్లం ఇస్తామనో అట్లా ఏదో మొక్కుకుంటారు కదా, అది తులాభారం అండి. ఇది ఇక్కడ ప్లేస్, ఇది గుడి చాలా ఆహ్లాదకరంగా చాలా ప్రశాంతంగా ఉంది కదా. చూడండి ఎంత బాగుందో. చాలామంది ఇవన్నీ వాహనాలండి, స్వామివారి బ్రహ్మోత్సవానికి ఈ వాహనాలన్నీ యూజ్ చేస్తారు. గరుడ వాహనము, అలాగే నాకు పేర్లు తెలీదు, పొరపాటున తప్పు చెప్తే మళ్ళీ ఎందుకని నేను చెప్పట్లేదు, మీరే చూడండి, ఓకేనా. ఇంకా వెళ్ళి మనం ప్రసాదం తీసుకుంటాం. ఇక్కడ ఏదో హంట్ లాగా కట్టారండి, మరి అక్కడ ఏం చేస్తారో తెలీదు. అక్కడ ఏం చేస్తారండి, ఎందుకు అది కట్టారు?
తెలీదండి, నేను ఫస్ట్ టైం.
అవునా,
అంటే హోమాలు ఏమైనా చేస్తారేమో.
హోమాలు చేస్తారా? అక్కడ హోమం ఏమన్నా చేస్తారేమో అంట, తెలీదండి. చూడండి ఎంత బాగా కట్టారు హంట్. మరి ఏం చేస్తారో అయితే తెలీదు. ఇది అండి, ఇంకా ప్రసాదం తీసుకుందాం. చూశారు కదండి ఈ వీడియోని. నేను చేయగలిగినంత, నాకు సాధ్యమైనంత వరకు ఈ వీడియోని తీశాను. కొంతమంది పూజారులు ఒప్పుకోలేదు, రిక్వెస్ట్ చేశాను, ప్లీజ్ స్వామి ఒక్క ఫోటో అన్నట్లు అట్లా అని వీడియో తీశాను. మీకు అంత క్లియర్గా కనిపించింది లేదు అనేది నేను ఎడిటింగ్ చేసేటప్పుడు చూసుకోవాలి. మీకు కనిపించిందనే అనుకుంటాను. మీకు ఏమాత్రం ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. చూడండి, వీడియోస్ కోసం నేను ఎంత ఎఫర్ట్స్ పెడుతున్నానో మీకు మంచి మంచి వీడియోస్ తీయాలని. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి వీడియోస్ తీసేదానికి నేను ట్రై చేస్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇంతే, నెక్స్ట్ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.